హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల పదకొండవ నామం, మూడక్షరాల నామం శిష్టేష్ట. ఈ మాత్రం ఈ మంత్రంతో కనుక అమ్మవారిని నమస్కరించుకున్నప్పుడు ఓం శిష్టేష్టాయై నమః అని చెప్పుకోవాలి. శిష్టులంటే అమ్మవారికి ఇష్టం, ఇది స్థూలార్థం. శిష్టాని శిష్టాహ, శిష్టములు శిష్టులు, ఇవి రెండు అర్థాలు నిఘంటువులో చెప్పారు. శిష్టములు అంటే శాసించినవి, అంటే శాస్త్రాలు. శిష్టేష్ట అంటే శాస్త్రాలంటే అమ్మవారికి చాలా ఇష్టం. శాస్త్రంలే కదా మనల్ని తరింపజేయడానికి అమ్మ దగ్గర నుంచి సంబంధించి వచ్చినాయి. నిజాజ్ఞరూప నిగమ, ఈ నామానికి మనం అర్థం చెప్పుకున్నప్పుడు ఈ విషయాన్ని చెప్పుకున్నాం. వేదాలు, స్మృతులు, ఉపాసనలు, ఆగమాలు ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర నుంచే వచ్చాయి. శాస్త్రాలు ఇష్టమంటే పుస్తకాలన్నీ పెట్టి పూజ చేస్తే ఇష్టమని కాదు, ఆ పుస్తకాలలో ఉన్నటువంటి శాస్త్రాలని అనుసరిస్తే అమ్మవారికి ఇష్టం. శిష్టాహ, శిష్టులు అంటే శాస్త్రం ప్రకారం నడుచుకునే వాళ్ళని శిష్టులు అన్నారు. సత్యం వద, ధర్మం చర, ఇవన్నీ శాస్త్ర నియమాలు. వీటిని అనుసరిస్తూ నియమబద్ధంగా జీవించేవారు శిష్టులు. ఆ శిష్టులు అమ్మవారికి ఇష్టం. ఆ శిష్టులు అంటే అమ్మవారికి దాన్ని ఇష్టపడతారు అని తీసుకోవచ్చు, దాన్ని అనుసరించే వాళ్ళని ఇష్టపడతారు అనేది కూడా తీసుకోవచ్చు, రెండూ తీసుకోవచ్చు. సత్సంస్కారాలు ఉన్న వాళ్ళని భగవంతుడి మీద ప్రీతి కలుగుతుంది. అవి కలగాలి అంటే ముందు అసలు వాళ్ళు శాస్త్ర ప్రకారం నడుచుకునే శిష్టాచారం ఒకటి ఉండాలి. ఇష్టమనే శబ్దం వేదంలో కనబడుతుంది. బ్రహ్మేష్టం శరణముపగమ్య అన్నారు. అంటే ఇది ఇష్టమైన ఇష్టమైన బ్రహ్మాన్ని శరణు వేడి, శరణు వేడడం అంటే మళ్ళీ రెండు ఉన్నాయి. ఇహ తప్పదు అనుకొని శరణు వేడడం వేరు, ఇష్టంగా కావాలి అనుకొని శరణు వేడటం వేరు. ఏ దిక్కు లేదు కనుక దిక్కుగా పట్టుకుంటే అది తప్పనిసరి పట్టుకోవటం. ఇష్టంగా శరణు వేడటం అంటే ప్రీతిగా శరణు వేడటం. ఇష్టం అనేది వైదిక శబ్దం. మనం వాడే అనేక మాటలు వేదం నుంచే తీసుకున్నాం. మనం ఆహుతి వేసేప్పుడు ఇజ్యం అంటాం. దీన్ని ఉద్దేశించే దేన్ని ఉద్దేశించి మనం దానికి సంబంధించినటువంటి ఆజ్యం వేస్తామో దాన్ని ఇష్టం అంటాం. ఒక దేవతకి ఆహుతి వేసేటప్పుడు ఏది కోరుకొని మనం ఆజ్యం పోస్తామో అది ఇష్టం. ఇష్టం అనేది కోరికకి పర్యాయ పదం. శిష్టేష్ట అంటే శిష్టులు యజ్ఞముల ద్వారావే ఎవరిని ఆధారిస్తున్నారో ఆ తల్లి ఫలరూపిణి, ఫలప్రదాయిని. శిష్టులు అంటే అమ్మవారికి ఇష్టమని ఒక అర్థం చెప్పుకోవచ్చు. శిష్టుల చేత ఇష్టుల రూపములతో ఆరాధింపబడుతోంది. ఇష్టులు అంటే మళ్ళీ యాగాలు అని ఒక అర్థం చెప్పుకోవచ్చు. జిజ్ఞాసువుల శిష్టుల రూపంలో ఉండునది అనే దానికి ఇంకో నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శిష్టేష్టాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.